హరిజనులకి మొట్టమొదట మంత్రం చెప్పి గుడి తలుపులు తెరిచి ఆలయంలోకి ప్రవేశానికి అర్హత కలిగించిన మహనీయుడు రామానుజాచార్యులు గారు. ఇప్పుడు కాదు, ఈ రోజుల్లో పెద్ద అలాంటివి కష్టం కాదండి. కానీ 1000 ఏళ్ల క్రితం ఎంత కష్టం ఇలాంటి పనులు చేయాలంటే. సమాజంలో ఉండేవాళ్ళు అలాంటి వాళ్ళని వెలివేశారు, ఒప్పుకుంటారా? అయినప్పటికీ నాకు పర్వాలేదు, నేనేమైనా పర్వాలేదు, లోకం తరిస్తే చాలు అనుకున్న మహనీయుడు ఆయన. మనందరికీ వెనకాతల వాడొకడు ఉన్నాడండి. ఆ నారాయణ అనే తత్వం ఒకటి సపోర్ట్ మనందరికీ ఉంది ఇక్కడ. అది ఉంది కనుక మనం ఇక్కడ ఉన్నామండి. అది ఉంది కనుకనే ఈ శరీరంతో మనం పనులు చేయగలుగుతున్నాం. అది లేకపోతే మనం ఇక్కడ ఏం పని చేసేటోళ్ళం కాంసుమా. దాన్ని గుర్తించడానికి, అది గుర్తిస్తే తప్ప మన జీవితానికి ఒక గోల్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కలగదు జీవితంలో. జీవితంలో లక్ష్యం లేకుండా బతకూడదండి. మనిషి జీవితంలో కూడా మనం ఒక ప్రయాణం చేస్తున్నామండి. మనం అందరం ఇప్పుడు ప్రయాణంలో ఉన్నవాళ్ళమే. ఒక్కొక్కళ్ళం కొంత కొంత దూరం ప్రయాణం చేశాం. But what is the goal? ఏమిటి మన గోల్? ఎక్కడికి చేరడానికి ప్రయాణం చేస్తున్నాం? ఏందోనండి మాకు తెలియదు కానివ్వండి, ప్రయాణం అయితే చేస్తున్నామండి. అరే, you are in trouble. అలా ప్రయాణం కూడదు. ప్రయాణం చేయడం ప్రధానం కాదు, లక్ష్యం తెలుసుకు ప్రయాణం చేయడం ప్రధానం. ఆ లక్ష్యం మనిషికి ఇది అని చెప్పగలిగే వ్యక్తినే ఆచార్యుడు అంటామండి మనం. ఆ వ్యక్తినే మనం గురువు అని అంటాం. చేత గురువుని ఆశ్రయిస్తేనే, ఒక గురువు మనకుంటేనే మనం మనిషి అవుతాం తప్ప లేకపోతే మనిషి కాడు. వేదం చెప్పింది మనకి ఈ మాట, ఆచార్యవాన్ పురుషో వేద తస్య తావదేవ చిరం యావన్న విమోక్ష్యే. మనిషి అవ్వాలి అనంటే గురువు కావాలా. అది ఒక్కొక్క వయస్సులో ఒక్కొక్కరు గురువు. చిన్న వయస్సులో అమ్మ గురువు, తర్వాత నాన్న గురువు, ఆ తర్వాత అక్షర స్వీకారం చేసినవాడు గురువు, ఆ తర్వాత అక్షరాల అర్థాలు నేర్పినవాడు గురువు, అక్షరానికి అక్షరానికి మధ్యలో ఉండే లోతు చూపినవాడు తర్వాతి గురువు.
ఇప్పుడు మనందరికీ అక్షరాలు వచ్చు కదండి, అయినా మళ్ళీ కాలేజెస్లో ఎందుకండి చేరతారు పిల్లలు? మీరు స్కూల్లో ఉన్నప్పుడే మీకు అక్షరాలన్నీ వచ్చేసను, మీకు పదాలన్నీ వచ్చేసను, మీకు డిక్షనరీస్ వచ్చేసను, ఇప్పుడు మీకు ఐఫోన్లు కూడా ఉన్నాయాయే. ఏ పదం టక్కమని క్లిక్ చేస్తే దాని అర్థం ఐఫోనే ఇచ్చేస్తుంది మీకు. ఏంది మీ చేతిలో ఉండే ఫోన్లోనే ఈ పదానికి అర్థమేమి అంటే టక్మని మీకు అది పట్టుకొచ్చి ఇచ్చే. ఇంకా మరి మళ్ళీ స్కూళ్ళు ఎందుకండి, మళ్ళీని కాలేజెస్ ఎందుకండి, యూనివర్సిటీస్ ఎందుకండి మళ్ళీని? ఎందుకంటే అక్షరాలు రావడం కాదయ్యా ప్రధానం, అక్షరాల అర్థాలు తెలియడం ప్రధానం, అక్షరాల లోపల తత్వం తెలియడం నీకు ప్రధానము. అందుకే నిన్న వాల్మీకి రెండు రూపాలు మీకు చూపించామండి. ఏమిటి ఆ రెండు రూపాలు? ఒకటి కోకిలగా ఉండే మృదు స్వరూపము, ఒకటి సింహములా ఉండేటటువంటి గంభీరమైన స్వరూపము. మనకి తెలిసే అక్షరాలు కూడా అంతే. అక్షరాలకి మనకి పైన అ, ఆ, ఇ, ఈ అంతవరకు అక్షరాలు తెలుస్తాయి, కానీ చాలదు. ఆ అక్షరాలని కలిపినప్పుడు వచ్చేటటువంటి తాత్పర్యం ఏమిటో, అది నీకు బోధించేటటువంటి లక్ష్యమేమిటో నీకు ఎత్తి చూపగలిగేటటువంటి వ్యక్తి కలిగితే అప్పుడు నీ బ్రతుకు సార్థకము, లేకపోతే నీ బ్రతుకు దండగా. ఇందాక ఆయన ఫ్లూట్ వాయించాడు అంజయ్య గారు. ఆయన పట్టుకుంది ఒక చిన్న వెదురు పుల్ల. మనకు ఆ వెదురు పుల్లలు దొరికితే ఇలా ఆటలు ఆడుకోవడానికి వాడతాం. కానీ అదే వెదురు పుల్ల తీసుకుని ఆయన దాని కన్నాలు పెడితే, ఆ కన్నాల్లోంచి గాలి ఊదితే అది ఏమిటో మన మనస్సుని ఎక్కడెక్కడికో తీసుకుపోతుంది. అది వెదురు పుల్లే ఇంత చేసి. అది పూర్తిగా పోనీ నిండుగా ఉండే వెదురు పుల్ల కూడా కాదు, ఖాళీ చేసిన వెదురు పుల్ల. పోనీ ఖాళీ చేసిన వెదురు పుల్ల గొట్టంలా కూడా దానికి మళ్ళీ కన్నాలు కూడా పెట్టాడు ఆయన. దానికి పైన ఒక కన్నం పెట్టాడు, పక్కన ఒక కన్నం పెట్టాడు, ఆ ముందర కొన్ని కన్నాలు పెట్టాడు ఆయన. కానీ ఆ కన్నాలు పెట్టిన వెదురు పుల్లే అదేమిటో తెలియనటువంటి రాగాలన్నీ మనకి ఆలాపన చేసి మన గుండెలలో, మన హృదయంలో అది ఏమిటో ఒక తెలియనటువంటి ఒక స్పందనని మనకు కలిగిస్తుంది. అది ఆ లోపల ఉండేటటువంటి గాంభీర్యం అంట. కనుక పైన కనిపించే ఆకారం ఒక్కటి, దానివల్ల మనకు లభించే ప్రయోజనం ఒక్కటి. మనం పట్టుకుని ఊదామనుకోండి, తు తు తూ తు తు తూ తు తు తూ అని వస్తుంది మనకి.
అది కూడా రాకపోవచ్చు. మనం చూస్తే ఉఫ్ఫు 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 అని వస్తుంది అంతే, అందులోంచి రాగాలి అని రావండి మనకి. కానీ ఆయన పట్టుకు ఊహితే మాత్రం అందులోని ఓ రకరకాల పాఠాలు వచ్చేసేయండి దాంట్లో, రకరకాల గానాలన్నీ వచ్చేసేయండి దాంట్లోనూ. ఇది తమాషా. మానవ జీవితం పైకి కనిపించేటట్లుగా కేవలం తిండి, పిల్లలు, నిద్ర, లేవడం, పరుగులు, భయాలు కాదయా, అవి కూడా ఉంటాయి. కానీ వాటితో పాటు వెనకాతల ఒక లక్ష్యము కూడా ఉంటుంది సుమా. ఆ లక్ష్యం తెలిస్తే వాడు మనిషి, ఆచార్యవాన్ అవ్వాలి వాడు. అంటే ఒక ఆచార్య ఆశ్రయణ చేసిన వాడు కావాలి. అప్పుడు వాడిని పురుష అని అంటారు. ఏందండి స్వామి మీరు పురుష అని చెప్తున్నారు, మా స్త్రీల సంగతి ఏంది అని మీరు అడగక్కర్లేదు, మీరు కూడా పురుషులే. ఎస్, పురుష అంటే మగ ఆడ కాదండి. ఈ శరీరానికి ఒక పురం అని పేరు దీన్ని. ఇది ఒక పురం. పురం అంటే ఒక పట్టణం. ఈ పట్టణంలో ఇప్పుడు మనం ఉన్నాం అంటే పురి సేతే, దీంట్లో ప్రస్తుతం మనం ఇక్కడ ఉండి దీన్ని నడిపిస్తున్నాం కదా. అలా ఎవరెవరు ఆ లోపల ఉండి నడిపించుకుంటున్నారో వాళ్ళంతా పురుష అనే పేరుతోటే చెప్పచ్చు. మీరు కూడా ఒక శరీరం, అందులో మీరుండి దాన్ని నడిపిస్తుంటే మీరు కూడా పురుషులే. అంతవరకు మిమ్మల్ని పురుషులనే అనొచ్చు, మీరు ఎవరైనా కావచ్చు కాక. అలా ఉండే ప్రతివాడికి దీన్ని సార్థకం చేసుకోవాలంటే ఇందులోంచి మంచి రాగాలని ఆలపింప చేయాలి అని అనుకుంటే నీకొక ఆచార్యుడు ఉండి తీరవలే. అప్పుడే నీ జీవితం సార్థకం కాగలుగుతుంది సుమా. ఇది ఎవరికైనా కామనేనండి. ఈ భూమి మీద పుట్టిన ప్రతివాడికి ఇది కామన్. సాక్షాత్తు దేవుడే వచ్చి పుట్టినా ఆయనకు కూడా ఇది కామన్. అందులో ఎగ్జామ్షన్స్ ఎవరికి లేవండి. ఇది మనిషికి చెప్పడం కోసమని రాముడు కూడా ఒక గురువు గారిని పట్టుకున్నాడు. ఆయనకు కూడా ఆచార్యుడు ఉన్నాడు, తెలుసునండి మీకు. రాముడికి ఉండే గురువు గారు ఎవరు? ఇద్దరు గురువుగారులు. రాముడికి గురువుగారులు ఇద్దరు. మొట్టమొదటి పుట్టగానే అక్షరాలు నేర్పి అతనికి కావలసినటువంటి ప్రాథమికమైనటువంటి విజ్ఞానాన్ని అందించిన గురువుగారు వశిష్ఠుల వారు. ఆయన పుట్టింది లోక రక్షణ కోసం పుట్టాడు.
ధర్మస్థాపన కోసం వచ్చాడు ఆయన. ఆ ధర్మస్థాపన చేయాల్సినటువంటి మహనీయుల రక్షణ కోసం వచ్చాడు ఆయన. వాళ్లకు వచ్చే అడ్లు తొలగించడం కోసం, దుష్ట శిక్షణ కోసం వచ్చాడు ఆయన. దుష్ట శిక్షణ ఇంపార్టెంట్ కాదండి, సజ్జనులని సంరక్షించడమే ఇంపార్టెంట్. భోంచేస్తారా మీరు? భోంచేసినట్టు బియ్యం కొంటారా? బియ్యంలో రాళ్ళు కూడా వస్తాయా రావా? మరేం చేస్తారు ఆ రాళ్ళని? రాళ్ళు తీయడం కోసం బియ్యం కొంటారా? ఎందుకు కొంటారు బియ్యాన్ని? అయ్యా మా ఇంట్లో ఇంక వేరే పనులేం లేవండి, కాసేపు రాళ్ళు ఏరుకోవడానికని ఆవాలు కొంటున్నామండి. ఆవాల్లో కొన్ని రాళ్ళు ఉంటాయి, ఆవాల్లో ఆవాలు లాంటి రాళ్ళు ఉంటాయి, కందిపప్పులో కందిపప్పు లాంటి రాళ్ళు ఉంటాయి, బియ్యంలో బియ్యం లాంటి రాళ్ళు ఉంటాయి. అలాంటి దానికోసం స్పెషల్ ఫ్యాక్టరీస్ కూడా ఉంటాయి. అయితే మీరు ఆ రాళ్ళు ఏరడం కోసం కొనుక్కుంటారా? తినడం కోసం కొనుక్కుంటారండి. అయితే తినడానికి అడ్డొస్తాయి రాళ్ళు కనుక వాటిని కూడా ఏరేస్తారు. ఏరడం పర్పస్ ప్రధానం కాదు, ఏరడం సెకండరీ, అది అప్రధానం, తినడం ప్రధానం. అట్లానే భగవంతుడికి కూడా మంచి వాళ్ళని కాపాడడం ప్రధానం, అందుకోసం ఆయన వస్తాడు. అయితే మంచి వాళ్ళని కాపాడాలనంటే వాళ్ళకి మధ్యలో ఈ పుల్లలు పెట్టేవాళ్ళు, అడ్లు పెట్టేటోళ్ళు, పొడిచేటోళ్ళు కొందరు ఉంటారు. అలాంటి వాళ్ళని ఏరేయాలి, అది దుష్ట శిక్షణ అంటారు. అంచేత వినాశాయచ్చ దుష్కృతం, కానీ పర్పస్ మెయిన్ పరిత్రాణాయ సాధూనాం, అది మెయిన్ పర్పస్. ఆ పర్పస్ నెరవేర్చుకోవడం కోసం కావలసిన విద్య కూడా ఒకటి ఉంది, విలువిద్య. అది రాముడికి కావాలి, అస్త్ర విద్య కావాలి. ఈ అస్త్ర విద్య చెప్పడానికి వశిష్ఠుల వారు చెప్పలా. ఎవరు చెప్పారు ఇది రాముడికి? విశ్వామిత్రుల వారు చెప్పారు. ఆయన గురువుగా నిలబడ్డాడు అనమాట. చేత రాముడంతటి వాడికైనా తనకు కావలసిన దాన్ని సాధింపచేసే ఒక గురువు అవసరమయ్యాడు. కృష్ణుడుగా వచ్చాడు ఆయన. అప్పుడు కూడా తనకు కావలసినటువంటి విద్యను అందించడానికి గురువు లేకపోతే ఆ జన్మ జన్మ అవ్వదు కనుక అలాంటి గురువుని ఆశ్రయించే తీరాలని ఆయన కూడా కాశీ వెళ్ళి సాందీపని మహనీయుడిని ఆశ్రయించి ఆయన ద్వారా జ్ఞానాన్ని పొందాలి. 64 రోజుల్లో 64 విద్యలు నేర్చేసుకున్నాడు. గురువుగారికి చేయవలసిన దక్షిణ సమర్పణ చేశాడు. తన మానాన తాను వెళ్ళాడు.
అది దేవుడా మనిషా ప్రశ్న లేదండి. ఈ మట్టి మీద పుట్టిన వాడికి ప్రతివాడికి వెనకాతల ఒక ఆచార్యుడి యొక్క గైడెన్స్ కావాలి, ఒక నేతృత్వం కావాలి. ఆ నేతృత్వం వాడికి లభించినప్పుడు వాడు ఉత్తమ మానవుడిగా లోకానికి అందగలిగితే అప్పుడు తన కర్మలని వాడు సీవ్యతి. అప్పుడు వాడు ఎలా పనిచేయాలి, ఆలోచనకి ఆచరణకి ఎక్కడ సయోధ్య కుదర్చాలి, ఈ వ్యక్తులనేటటువంటి సమాజాన్ని ఎట్లా కూర్చోవలే, ఇది వాడికి అప్పుడు అర్థమవుతుంది. చేత మనిషికి ఆచార్య సమాశ్రయణము అని అంటారన్నమాట. అంటే ఒక గురువుని ఆశ్రయించడం, ఆయన మార్గదర్శకంలో నడవడం అని అర్థం. ఇది రాముడు కూడా ఎంత బాగా చేశాడో ఆశ్చర్యం వేస్తుంది. లోకంలో ఒక వ్యక్తి ఒక స్థాయిని పొందాలి అని అంటే అతనికి వెనకాతల ఒక యోగ్యమైనటువంటి ఒక ఆచార్యుడు, ఒక గైడ్, ఒక మెంటర్ తప్పనిసరిగా ఉండాలి. నడిపే వ్యక్తి మంచివాడైతే, సమర్థుడైతే, ఒక్కొక్కసారి సమాజంలో చేతకాని వాళ్ళమైనా సమర్థులుగా మనని తీర్చిదిద్దగలుగుతారు. ఎన్నో మంచి కార్యాలు మన చేత వాళ్ళు చేయిస్తారు. నడిపేటటువంటి వ్యక్తి రకరకాలుగా ఉంటారు. సామాజికమైనటువంటి స్థితిని మనకి తెలియచేసి సమాజంలో ఎవరితో ఎట్లా మెలగాలో చెప్పేవాళ్ళు ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్ని మనకి తెలిపి మన తత్వయాత్రని ఏ విధంగా సాగించాలో మనకి నేర్పే మహనీయులు ఉంటారు. ఆచార్యులు అని మనని మంచి మార్గంలో నడపడానికి తగిన గైడెన్స్ ఇచ్చేటటువంటి వ్యక్తులని మనం కీర్తిస్తూ ఉంటాం. భగవంతుడే ఈ లోకంలోకి వచ్చిన అలాంటి ఒక ఆచార్యుల్ని తను మార్గదర్శకంగా తీసుకుంటాడు. వారి మార్గంలో తను నడుస్తాడనమాట. సమాజంలో అప్పుడప్పుడు మనం 100% మంచివాళ్ళమే అని చెప్పలేమండి. మనిషి అన్న తర్వాత మట్టి మీద పుట్టాక ఎక్కడో ఒక్కడో ఏవో కొన్ని లోపాలు ప్రతి వాళ్ళలోనూ ఉంటాయి. అయితే ఒక్కొక్కరిలో కొంచెం ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కరిలో కొంచెం తక్కువ ఉంటాయి. 50% మించి మంచి ఉంటే అబ్బా వాడండి ఎంత గొప్పోడండి అంటాం మనం. 50% మించి చెడు ఉంటే అబ్బబ్బా వాడెంత దుర్మార్గుడు మరి లేడండి అని అంటాం. అది ఎక్కువ శాతం మంచో చెడో ఉందని అర్థమే తప్ప 100% మంచి అనేది ఈ మట్టి మీద చాలా కష్టం. రామానుజుడు వేసినటువంటి గుర్తు నీ దగ్గర ఎప్పుడైతే ఉందో అప్పుడు నీకు ఇంకేమీ భయం అక్కర్లేదయా, వెళ్ళిరా హాయిగా, ఏం పర్వాలేదు. మళ్ళీ వెళ్ళమంటావా? నేను చెప్తున్నాను కదా వెళ్ళవా. సగం దూరం వెళ్ళాక మళ్ళీ డౌట్ వచ్చిందండి ఆయనకి. మళ్ళీ ఆగిపోయి మళ్ళీ వెనక్కి, రామా వెళ్ళమంటావా?
వెళ్ళవా, నేను చెప్తున్నాను కదా, ఇంక నీకేం సందేహం అక్కర్లేదు. రామానుజుడి కృప నీ మీద పడింది అంటే నీ కార్యం సిద్ధించినట్టే లెక్క. వెళ్ళాడు ధైర్యం చేసి, వాలిని పిలిచాడు. వాలితోటి పోరాటం ఆరంభం జరిగింది. ఒక్క బాణంతో వాలిని నేలకి రాముడు కూల్చాడు. ఇది ramayanam, ఇది అక్కడ జరిగిన కథ. ఇప్పుడు మీకు ప్రశ్న మేం వేసేది ఏంటంటే, మొదటిసారి శుభ్రంగా చావు దెబ్బలు తిని వచ్చిన తర్వాత రాముడు ఆ సుగ్రీవుణ్ణి చూసి, నీకు వాళ్ళకి తేడాయే తెలియలేదా అన్నాడు. అందుకోసం నేనేం చేయలేకపోయాను అన్నాడు. ఈ మాట పాపం సుగ్రీవుడు నమ్మేశాడు. మీరు నమ్ముతారా? ఎందుకు నమ్మరు? సుగ్రీవుడికి తిండి లేదు, తిప్పలు లేవు, ఉండడానికి ఇల్లు లేదు, పడుకోవడానికి మెత్తటి బెడ్ లేదు, రక్షణ లేదు. ఎవరో తన వాళ్ళు కొద్ది మందితోటి పాపం తను అక్కడ కొండలు ఈ కొండ పట్టి ఆ కొండ పట్టి తిరుగుతున్నాడు. వాలికి రాజ్యం ఉంది, సుఖాలున్నాయి, శుభ్రంగా ఏ పూట కాపూట అన్ని రకాల సుఖాలు అనుభవిస్తున్నాడు ఆయన. మంచి రాచరికపు వ్యవస్థలో ఉన్న వ్యక్తి. ఆయన ఎలా ఉంటాడండి, ఈయన ఎలా ఉంటాడండి? మరి ఆయనకేమో వాలికి శుభ్రంగా రాజ్యంలో ఉన్నవాడై మంచి బ్రహ్మాండంగా బలిసి ఉంటాడు ఆయన. సుగ్రీవుడిలాగా సన్నగా ఉఫ్ఫను ఊతే గాలికి ఎగిరిపోయేటట్టుగా ఉంటాడు సుగ్రీవుడు. ఇద్దరికి తేడా తెలియలేదండి ఈయనకి, రాముడికి. ఎవడు వాలో ఎవడు సుగ్రీవుడో తెలియలా, అందుకోసం కొట్టలేదన్నాడు ఆయన. పాపం ఆయన గారు నమ్మేశాడు. ఇద్దరికి తేడా తెలియాలి, తెలియాలంటే ఒక గుర్తు కావాలి. ఆ గుర్తు తనే వేయచ్చు కదా, వేయలా. ఎవరి చేత వేయించాడు? లక్ష్మణస్వామి చేత వేయించాడు ఆయన. అంటే రాముడు ఏం చేసినట్టు? సుగ్రీవా, నువ్వు వాలి ఇద్దరు ఒకే రకంగా ఉన్నారయా. వచ్చిన వ్యక్తిని గుర్తించకపోవడము అనేది వాలి ఎట్లా చేశాడో నువ్వు అట్లానే చేస్తున్నావు. రామచంద్రుడు పరిపాలకుడు, దేశపాలన చేసే వ్యక్తి ద్వారా వచ్చాడు కదండి అక్కడికి. భరతుడితోటి తను కలిసినప్పుడు ఒక అగ్రిమెంట్కి వచ్చారండి ఇద్దరు. భరత, ప్రజాజీవనాన్ని కాపాడడం నీ బాధ్యత, వనజీవనాన్ని కాపాడడం నా బాధ్యత. ఇది మా నాన్నగారు చెప్పింది. మన ఇద్దరికీ డ్యూటీస్ ఇచ్చారు. 14 ఏళ్ల పాటు ఈ డ్యూటీస్.
కనుక నువ్వు హాయిగా రాజ్యంలో ఉండేటటువంటి జనజీవనాన్ని నువ్వు కాపాడు, వనజీవనాన్ని నేను కాపాడతా. ఇది మా నాన్నగారు మన ఇద్దరికీ ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ కనుక ఆ దాన్ని వెనక్కి తీసుకోవడానికి నాన్నగారు ఇప్పుడు లేరు కదా. అందుచేత ఆయన గారి మాటని మనిద్దరం కూడా గౌరవిద్దాం. నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా. 14 ఏళ్ల తర్వాత నాన్నగారికి వేరే కండిషన్స్ ఏం లేవు కనుక అప్పుడు నేను తిరిగి వచ్చాక నువ్వు రాజ్యం ఇస్తానంటే నేను తీసుకుంటా, దానికేం పెద్ద ప్రాబ్లం ఏం లేదో అన్నాడు ఆయన. కనుక వనజీవనాన్ని కాపాడడం బాధ్యతగా అయోధ్య నుంచి ప్రత్యేకించి నడిచొచ్చాడు రామచంద్రుడు వనానికి. అయితే ఆ వనానికి వచ్చినప్పుడు ఆ వనంలో ఉండే వ్యక్తుల బాధ్యత ఏంటి? గుహుడు దగ్గరికి వెడితే రాముడు, గుహుడు అట్లా ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి తీసుకొచ్చుకున్నాడు, మర్యాద అది. కానీ నేను ఇక్కడ కిష్కింధా నగరానికి వస్తే ఇక్కడ ఉండేటటువంటి రాజుగా డిక్లేర్ చేసుకున్నటువంటి వాలి ఎదురొచ్చి స్వాగతం చెప్పాలనే కనీసపు మర్యాదను గుర్తించలేదు. తప్పేనా కాదా అది? మరి నువ్వు చేసిన పనేంది? నాతో పాటు పక్కన లక్ష్మణస్వామి వస్తే ఆయన్ని రికగ్నైజ్ చేసి ఆయనతో కూడా సవ్యంగా ప్రవర్తించాలనే విషయంలో నువ్వు కూడా అట్లానే ప్రవర్తించావు. అంటే వాళ్ళకి నీకు తేడా ఉందా? మరి అలా తేడా లేనప్పుడు ఏం చేయాలి? నీకు కొంచెం గుణాలు క్వాలిఫై అయ్యేటట్టుగా చేయాలి. రేకు ముక్కకి మంచి పదును రావాలనుకోండి, మెరుపు రావాలి అని అనుకోండి, ఏం చేస్తారు? రేకు ముక్కని శుభ్రంగా సుత్తి పెట్టి దాన్ని కొడితే తళ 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 మెరవడం ప్రారంభిస్తుంది. దాన్ని సాన పడతారు. అవసరమైతే దాన్ని సుత్తి పెట్టి దాని మీద ఉండే చెత్త చెదారము పోయేటట్టుగా కొడతారు. అవసరమైతే దాన్ని కొలిమిలో పెట్టి కాలుస్తారు. చేత కాల్చి కొట్టి దానికి ఉండేటటువంటి చెత్త తీసేసి దానికి ఒక మెరుపు పదును రెండు వచ్చేటట్టు చేసినట్టుగా వ్యక్తిలో దోషాలు ఉన్నట్టయితే ఆ దోషాలను తొలగించడం కూడా మా బాధ్యతే కనుక సుగ్రీవుడికి కొంచెం దేహశుద్ధి చేస్తే తప్ప బుద్ధి రాదు. ఆ దేహశుద్ధి తను చేయడానికి బాగుండదా? అంచేత ఏం చేయాలి? మెల్లిగా వాళ్ళ దగ్గరికే పంపిస్తే సరిపోయాయి. అంచేత మొదటిసారి వాళ్ళ దగ్గరికి వదిలిపెట్టాడు. శుభ్రంగా వాలి చేయాల్సినటువంటి మర్యాదంతా సవ్యంగా చేసిన తర్వాత మర్దనాత్ గుణవర్ధనం అంటారు. దాని తర్వాత అతనికి కావాల్సిన గుణం లక్ష్మణస్వామి ద్వారా గుర్తింపు, లక్ష్మణస్వామిని గుర్తించేటట్టు చేశాడు. ఆ తర్వాత వాలికి కావాల్సింది ఏదో అది చేసి పెట్టేశాడు. రాముడు సుగ్రీవుడితోటి నిజము చెప్పానా అబద్ధము చెప్పానా? మీ ఇద్దరూ ఒకేలా ఉన్నారయా?
నాకు మీ ఇద్దరిలో తేడా తెలియలేదయా. నిజం పలికినట్ట అబద్ధం చెప్పినట్ట? మనకి అబద్ధంలాగా అనిపిస్తుంది, అబద్ధంలాగా అనిపిస్తుంది. కానీ నిజానికి రాముడు చెప్పింది అబద్ధం కాదు. కానీ పై పైకి మనకు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మాట అతనికి చెప్పకపోతే అతను వెళ్ళి లక్ష్మణస్వామిని ఆశ్రయించి తద్వారా తన బాధ్యతని నెరవేర్చడం అనేది చేసి ఉండకపోయేవాడు. అది అతని స్వరూపానికే విరుద్ధం. అందుకే అతనికి ఆ పని చేయాల్సి వచ్చింది. అంటే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి తను చేసినా అది మనకి సూపర్ఫిషియల్ అంటే పై పైన చూసేటప్పుడు అది అబద్ధం అని అనిపించినా అది నిజానికి అబద్ధం కాదు. అది అప్పుడు దాన్ని ఏమంటాం? దాన్ని ఉత్తుత్త అబద్ధాలంట, వైట్ లైస్ అంటాం అనమాట దాన్ని. So white lies are considered to be good. వాటిని మనం మంచివని వదిలేయచ్చండి. కానీ కావాలని 10 మందికి హాని కలిగేటట్టుగా వాడు ఎప్పుడైనా తప్పు చేస్తున్నాడు అని అనుకోండి, అలాంటి దాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత కూడా నడిపేటటువంటి వ్యక్తికి ఉంటుంది సుమా. ఇది గురువుకి మరీ ఉంటుంది. స్ఖాలిత్యే శాసిత అంటారు. ఎప్పుడైనా తన దగ్గర ఉండేటటువంటి శిష్యుడు సరి అయినటువంటి మార్గాన్ని దాటి కాస్త పక్కకి ఇటు అటు సాగుతూ ఉంటే, మంచిగా చెబితే వాడు వినడం రాకపోతే కాస్త శాసించి అయినా తన యొక్క అధికారాన్ని ప్రదర్శించి అయినా వాడిని మంచి మార్గంలోకి తేవడం అనేది గురువు చేయాల్సినటువంటి పని. అయితే అలా చెయ్యాలంటే గురువు ముందర తను మంచి సాధన చేసిన మహనీయుడు కావాలి. మనం రాముణ్ణి ఇవాళకి ఎందుకు పూజ చేస్తామంటే తను కూడా అట్లాంటి మంచి ఉత్తమ సాధకుడైనటువంటి ఒక మహనీయుణ్ణి తనకి గురువుగా స్వీకరించాడు. ఆ గురువు తనంతట తాను మొట్టమొదటి అన్ని రకాల అప్స్ అండ్ డౌన్స్కి వెళ్ళినవాడండి. అంచేత ఎలాంటి ఎలాంటి పరిస్థితుల్లో మనిషి బలహీనుడవుతాడు, దాన్ని మళ్ళీ ఎట్లా దాటాలి, దాన్ని ఎట్లా అతిక్రమించాలి, తిరిగి మళ్ళీ తాను ఎట్లా తాను నిర్ణయించుకున్న లక్ష్యం వైపు సాగాలి, ఇది కృషి చేసి సాధించినటువంటి ఉత్తమ గురువు విశ్వామిత్ర మహర్షి మనకి రామాయణంలో కనిపిస్తాడు.